యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనము, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగగొట్టబడెను,
అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష
మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను,
అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత
అతడు పొందిన దెబ్బల చేత
మనకు స్వస్థత కలుగుతున్నది.
మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు కల్వరి సిలువలో ఆయన పొందినటువంటి ప్రతి బాధ ద్వారా, ప్రతి శ్రమ ద్వారా భూమి మీద ఉన్నటువంటి మానవులకు కలిగే మేలేమిటి, మేలులేమిటి, దీవెనలేమిటి అనేది మనం ధ్యానం చేయబోతున్నాం. అందులో ఒకటి ఈ వాక్య భాగంలో మనం చూస్తాం. అదేంటంటే, అతడు పొందిన దెబ్బల చేత మనకు ఏం కలుగుతా ఉందంట? స్వస్థత కలుగుచున్నది అనే మాటను మనము ధ్యానం చేయబోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు దెబ్బలు పొందారు? మా యేసు ప్రభు దేవుడు దెబ్బలు పొందాడు. ఎందుకు దెబ్బలు పొందాడు? దెబ్బలు పొందడం ద్వారా మనకేం కలుగుతుంది అంటున్నాడు? స్వస్థత కలుగుతుంది అని చెప్తా ఉన్నాడు. మా ఏదైనా రోగం వచ్చినప్పుడు మనకు ఏం కావాలి? స్వస్థత కావాలి. స్వస్థత కలిగిందంటే అర్థం ఏంటి? ఆ రోగము బాగైపోయింది అని అర్థం. దేని చేత స్వస్థత కలుగుచున్నది అంటున్నాడు? యేసు ప్రభు దెబ్బలు పొందాడు, ఆ దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది అని మాట్లాడుతున్నాడు. స్వస్థత అనేది రెండు విధాలుగా ఉంటది. ఒకటి ఈ శరీరానికి స్వస్థత. దీనికి ఏదైనా జ్వరం వస్తే స్వస్థత కావాలి అమ్మా, బాగా కావాలి కదమ్మా. తలనొప్పి వస్తుంది, కంటి జబ్బు వస్తుంది, గుండె జబ్బు వస్తుంది, అనేక రకాల జబ్బులు వస్తాయి. జబ్బులు వచ్చినప్పుడు అది దానికి స్వస్థత కావాలా, బాగా కావాలి, రోగము నయం కావాలి. రెండవ రకమైన రోగం ఇంకొకటి ఉంది. ఒకటి ఈ శరీరానికి రోగం. రెండవ రోగం ఏంటంటే చూడండి దయచేసి మార్కు సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనం చూడండి.
యేసు ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు, నేను పాపులనే పిలువచ్చింది గాని
యేసు ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు, నేను పాపులనే పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను.
నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను.
ఇక్కడ చూడండి, యేసు ప్రభువు ఏమంటున్నాడు మా? రోగులకే గాని ఆరోగ్యంగా ఉన్న వాళ్లకు డాక్టర్ అవసరం లేదంటున్నాడు. మనం డాక్టర్ దగ్గరికి ఎప్పుడు పోతాం? రోగం వచ్చినప్పుడేనా? రానప్పుడు కూడా పోతామా? రోగం వచ్చినప్పుడే పోతాం. అదే యేసయ్య అంటున్నాడు, రోగులకే గాని ఆరోగ్యం గల వారికి డాక్టరు అవసరం లేదు. మరి యేసు ప్రభు ఎవరికి అవసరము? పాపులనే పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదంటున్నాడు. అంటే యేసు ప్రభు కూడా డాక్టరే. ఎవరికి డాక్టరు? పాపులకు డాక్టరు. రోగులకు డాక్టర్ ఉన్నాడు, పాపులకు కూడా డాక్టర్ ఉన్నాడు. రోగులకు ఈ లోకంలో మనము డాక్టర్లను చూస్తా ఉన్నాం కదా. ఎంబీబీఎస్, ఎండి ఇవన్నీ చేసిన వాళ్ళందరూ కూడా డాక్టర్ క్లినిక్ పెట్టుకొని హాస్పిటల్లో డాక్టర్లు చూస్తారు. పాపులకు డాక్టర్ ఎక్కడ ఉంటాడు? యేసు ప్రభువే పాపులకు డాక్టర్ అన్నమాట. రోగులకు ఏముంటుంది? రోగం ఉంటుంది. పాపులకు ఏముంటుంది? పాపం ఉంటుంది. రోగులకు ఉండే రోగాన్ని ఎవరు నయం చేస్తారు? డాక్టరు నయం చేస్తాడు. పాపులకు ఉండే పాపాన్ని ఎవరు నయం చేస్తారు? దేవుడైన యేసు ప్రభు నయం చేస్తాడు. యేసు ప్రభు దేని చేత నయం చేస్తాడంటే, కల్వరి శిలువలో ఆయన పొందిన గాయాలు ఉన్నాయి చూసారా, ఆ దెబ్బల ద్వారా పాపులకుండే పాపం అనే రోగాన్ని స్వస్థపరుస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో పాపం అనే రోగము లేనివాడు ఎవడన్నా ఉన్నాడా అని మనం చూస్తే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, పాపం అనే రోగము లేనివాడు ఎవడు లేడు అని చక్కగా చెప్తా ఉంది. రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడో వచనం.
ఏ భేదమును
ఏ భేదము లేదు.
అందరూ పాపము చేసి
ఆ చూసారా, ఎవరెవరు పాపం చేశారంట?
అందరూ
అందరూ పాపం చేశారు. పాపం విషయంలో భేదం లేదు. నల్లోడికి పాపం ఉంటుందని, తెల్లోడికి పాపం ఉండదని ఏమైనా ఉందా? అట్లేం లేదు. అందరికీ పా అందరూ పాపులే, అందరికీ పాపం అనేది ఉందన్నమాట. ఓకేనా? ఈ లోకంలో పుట్టినటువంటి మానవులకు పుడుతున్నటువంటి ప్రతి ఒక్కరిలో కూడా పాపం ఉంది. చదువుకున్న వాళ్ళకు పాపం ఉండదు, చదువు రాని వాళ్ళకు పాపం ఉంటుంది అని ఏమైనా ఉందా భేదం? అలాంటిదేం లేదు. కుల భేదము కానీ, చదువు భేదము కానీ, ఏ భేదము, రంగు భేదము కానీ, ప్రాంతీయ భేదము కానీ, ఏ భేదము లేదు పాపం విషయంలో. అందరికీ జబ్బు ఉందని చెప్తుంది బైబిల్. ప్రతి ఒక్కరికి జబ్బు ఉంది. ఆ జబ్బు పేరేంటి? పాపము. పాపం అనే జబ్బు అందరికీ ఉంది అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తా ఉంది. ప్రేమైన దేవుని బిడ్డారా, కంటి జబ్బులకు కూడా డాక్టర్ ఉన్నాడా లేదా? ఆ అద్దాలు పెట్టుకుంటే గాని అక్షరాలు కనపడవు. అంటే నా కంటిలో ఏముంది? జబ్బు ఉంది. చుక్కలు ఇస్తాడు, కొన్నిసార్లు చుక్కలు వేస్తాడు, కంటి చుక్కలు. ఆ చుక్కలు వేస్తే బాగా నయం అవుతుంది. అలాగే ఈ కంటి జబ్బులకు, చూపుకు సంబంధించి కానీ ఇట్లాంటి జబ్బులకు ఈ లోకంలో ఉన్న ఎంబీబీఎస్లు, ఎండి డాక్టర్లు, హాస్పిటల్ ఉన్న డాక్టర్లు మందులు ఇస్తారు. కానీ ఇంకో కంటి జబ్బు ఉంది, ఇంకా వేరే కంటి జబ్బులు ఉన్నాయి, దానికి వీళ్ళ దగ్గరికి పోతే మందు ఉండదు. ఏసై అనే డాక్టర్ దగ్గరికి పోతేనే మందు దొరుకుతుంది దానికి. ఆ మందు ఏదో మనం చూద్దామా? ఆ జబ్బులు ఏంటంటే కంటి జబ్బులు ఏదో చూద్దామా మనము? చూడండి దయచేసి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచ్చిన, మత్తయి ఐదు ఇరవై ఎనిమిదిలో ఒక కంటి జబ్బు ఉంది. ఇవన్నీ ఆత్మరోగాలు అన్నమాట.
చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో
నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపు, ఏం చూపు? మోహపు చూపు. ఇది కంటి జబ్బు. ఈ జబ్బుకు డాక్టర్ మన మామూలుగా ఈ కంటి డాక్టర్ దగ్గరికి పోతే మందు ఉంది ఆయన కాడ? ఆయన చూడగలడా? చూడలేడు. అని యేసయ్య దగ్గర ఉంది. హల్లెలూయా. యేసయ్యా, నా చూపులు అన్ని అపవిత్ర చూపులు. ఏ ఆడ మనిషి కనపడినా, ఏ మగోడు కనపడినా. మొన్న ఈ మధ్య చిన్న పిల్లలండి, టెన్త్ క్లాస్ పిల్లలు, చిన్న చిన్న పిల్లల్లో కూడా అపవిత్రమైనటువంటి ఆలోచనలు, చూపులు కనబడుతున్నాయి. బాయ్స్ను చూసి, వాళ్ళ స్కూల్లో ఉన్న బాయ్స్ను చూసి ఎంత బాగున్నాడో చూడని మాట్లాడుకుంటున్నారు. జబ్బది, చూపులు, మోహపు చూపులు అంటారు అవి. దాన్ని ఎవడు బాగు చేయగలడు ఆ జబ్బును? యేసయ్య అన్నాడు, పాపులకు నేను వైద్యుణ్ణి అన్నాడు. హల్లెలూయా. రోగులకు డాక్టర్ ఉన్నట్టుగా ఈ పాపానికి నేను డాక్టర్ను, నేను పొందాను గాయాలు, ఆ గాయముల ద్వారా ఈ జబ్బు తీసేస్తా నేను అన్నాడు. ఏమైనా దేవుని బిడ్డరా? అలాగే ఈ వ్యభిచారం అనేది, మోహపు చూపు అనేది ఎక్కడ లేదండి చెప్పండి. ఆఫీసులలో పోతే ఏమా ఆడపిల్లలు పాపం ఉద్యోగం చే వస్తారు, ఉద్యోగం చేయడానికి వస్తారు, బతకలేరు. అందరి చూపులు ఆమె మీదే ఉంటాయి. ఎంత కష్టపడతా ఉంటారు కదా. పని చేసే చోట అదే, ఇంటి చుట్టూ అదే, ఆఫీసులో అదే, చర్చిలల్లో అదే, గుళ్ళల్లో అదే, వీధులల్లో అదే, పొలాలల్లో అదే, ఎక్కడ పోయినా సరే ఈ మోహపు మోహపు చూపు చూపు చూపు, అపవిత్రమైనటువంటి ఈ చూపు. మనం డాక్టర్ దగ్గరికి పోవాలా? పోవడం లే డాక్టర్ దగ్గరికి. అందుకే ఆ జబ్బు పెరుగుతానే ఉంది. మన ఈ కంటికి కళ్ళు సరి కనపడడం లేదంటే మనం అట్లనే ఉంటే అది తగ్గుతుందా పెరుగుతుందా? పెరుగుతుంది. అలాగే మోహపు చూపు అనే ఈ జబ్బు కూడా మనం అలాగే ఉన్నామనుకో ఇంకా పెరుగుతుంది, తగ్గదు. ఈ డా కంటి డాక్టర్ దగ్గరికి పోయినట్లుగా ఈ మో ఈ చూపులో తేడా ఉన్నప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి పోవాలా? మోహపు చూపు ఉన్నప్పుడు యేసు ప్రభు అనే డాక్టర్ దగ్గరికి పోవాలా. అడుగుతాడు, ఏ నాయనా వచ్చినావు అంటాడు. ఏం నీ జబ్బు ఏమంటాడు? చూపులు ప్రభా, ఏ మనిషిని చూసినా సరే చెడ్డ చూపులే వస్తున్నాయి, మోపు చూపులే వస్తున్నాయి. ఈ పాడు చూపులు నా బతుకులో వద్దు నాయన, నాకు వద్దు, ఇది ఇది పాపపు చూపు, ఈ దృష్టి వద్దు నాకు, తీసేయి అని యేసయ్యకు చెప్పాలా, డాక్టర్ చెప్పినట్టు చెప్పాలా. అప్పుడు ఏం చేస్తాడంటే, నువ్వు ఇష్టపడితే కోరుకుంటే యేసయ్య తన గాయపడిన హస్తాన్ని చాపి నీ కళ్ళను ముడతాడు. ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరిని ఒక తల్లిలా, ఒక చెల్లిలా, ఏమా ఒక అన్నయ్యలా, ఒక తండ్రిలా మనం చూడడం ప్రారంభిస్తాం. ఆ డాక్టర్ బాగు చేస్తాడు జబ్బును. ఏమైనా దేవుని బిడ్డలారా, ఒకసారి ఇక్కడే ఆ పాత బస్ స్టాండ్లో వాటర్ ట్యాంక్ ఉంది. ట్యాంక్ ఎదురుగా ఒక హోమియోపతి డాక్టర్ ఉండేవాడు, శ్రీనివాస్ రెడ్డి అని కదమ్మా.
అవునవును.
ఆ డాక్టర్ దగ్గరికి పోయి నేను అడిగాను, మా కడపైన ఆయన కొంచెం బాగా తెలుసు నాకు. నేను వెళ్ళి ఏమడిగానంటే, సార్ ఇట్లా ఒక అతను ఉన్నాడు, మాకు బంధువు అవుతాడు, తాగుడు నుంచి బయటపడలేకున్నాడు, హోమియోపతిలో మందులు ఉన్నాయని తెలిసింది నాకు, మరి ఆయన తీసుకొస్తే కొంచెం మందులు ఇస్తారా అంటే, నువ్వు తీసుకువస్తే బా నయం కాదది, ఆ మనిషిలో ఉండాలా నేను మానాలని, ఆ మనిషి కోరుకుంటే నేను మానాలనేది ఉంటే నేను నేను మందులు ఇస్తే అది నయమవుతుంది. ఆ మనిషికే లేదనుకో, నేను నాకు నయం కావాలా, దీని నుంచి బయటపడాలని, అప్పుడు నా మందు పనిచేయదు అన్నాడు. ఎగ్జాక్ట్గా అలాగే అదే విధంగా యేసు ప్రభు కూడా, నువ్వు ఎవరిని చూసినా అపవిత్రమైన చూపు ఉంది నీకు, నీకు లోపల కలగలేదనుకో, ఈ చూపు వద్దు నాకు, దీని నుంచి నేను బయటపడాలా అనే కోరిక లేదనుకో, యేసు ప్రభు కూడా నయం చేయలేడు.
చేస్తుంది.
మనకు ఇష్టము లేకుండా దేవుడు బలవంతంగా ఏమీ చెయ్యడు అనేది మనం నేర్చుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డారా, ఇష్టంగా మనం అడగాల, ఇదిగో ప్రభా నువ్వు ఎట్లా బ్రతికినావో ఈ లోకములో. ఏమన్నాడమ్మా? ఆ వ్యభిచారము చేత పట్టబడిన స్త్రీని ఏమని పిలిచాడమ్మా? ఏమని పిలిచాడమ్మా? అమ్మా అని పిలిచాడు. పిలిచాడా? ఒక తల్లిని పిలిచినట్లు, ఒక కూతురుని పిలిచినట్లు, ఒక చెల్లిని పిలిచినట్లు అమ్మా అని పిలిచినాడా లేదా? మనకెందుకు రావడం లేదు అది? మనకు రావాలంటే మనం అడగాల, యేసయ్య నువ్వు ఎలాంటి చూపు కలిగి ఉన్నావో, ఎలాంటి పలుకు పలికావో అదే చూపు అదే పలుకు నాకెందుకు లేదు, నాకు కావాలా, నాకీ నాకు ఈ జబ్బు తీసేయి అని మనం కోరుకుంటే తప్ప యేసు ప్రభు మందు ఇయ్యడు. ఆయన గాయపడిన హస్తాన్ని మన మీదికి తీసుకొచ్చి ముట్టి బాగు చేయుడు. మనం కోరుకోవాల, మనం అడగాల. అందుకే అన్నాడు ఏమని, అడుగుడి. మనం ఏం అడుగుతామంటే, నాకు సీర లేదు సీర ఇయ్యి, నాకు బండి లేదు బండి ఇయ్యి, నాకు బువ్వ లేదు బువ్వ ఇయ్యి, నాకు మటన్ లేదు మటని. మనం ఎక్కువ ఇయ్యి అడుగుతాం.
అర్థమైందా? మనం అడగాల్సినటి దానికంటే ప్రాముఖ్యమైనవి ఆత్మ సంబంధమైనవి అడగాలి. ఏంటంటే పరిశుద్ధత. నా చూపులో తేడా ఉంది, పరిశుద్ధ చూపు కావాలా నాకు అని అడగాలి. అది శ్రేష్టమైనది దీనికంటే. ఓకేనా? జబ్బు వచ్చిందనుకో, జ్వరం వచ్చిందనుకో బాగు చేసే అని అడుగుతాం, అది అడగడంలో తప్పు లేదు. కానీ దానికంటే ముఖ్యమైనది ఏంటంటే కంటి జబ్బు, ఏమా హృదయ జబ్బులు మనం అన్ని చూసుకున్నాం. ఈ ఆత్మ సంబంధమైన ఈ జబ్బుల గురించి మనము వాటికంటే ఎక్కువగా సీరియస్గా పట్టించుకొని దేవుణ్ణి మనము అడగాలి. ఇంకా కంటి కంటి జబ్బులు ఏమేమి ఉన్నాయో చూద్దామా? చూడండి దయచేసి, పరిశుద్ధ గ్రంథంలో చాలా ఉన్నాయి ఈ జబ్బులు. మొదటి సమూయేలు పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద,
నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను.
అబ్బా ఏం చూపది?
విషపు.
విషపు చూపంట. విషం అంటే ఏంది మా? విషం తాగితే సస్తామా బతుకుతామా? చచ్చిపోతాం. సౌలు దావీదు మీద ఏం చూపు చూశాడంట? విషపు చూపు. అంటే దావీదు కనపడితే చాలు ఆయన కళ్ళల్లో వీడిని ఎప్పుడు చంపుదాం, ఎలా చంపుదాం, వీడు నాకంటే దేవునికి బాగా దగ్గరగా ఉన్నాడు, నాకంటే వీడిని దేవుడు ఎక్కువగా ఇష్టపడతాడు అని విషపు చూపు అంట. ఏమైనా దేవుని బిళ్ళారా, చూపుల్లో జబ్బులు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఏమైనా దేవుని బిళ్ళారా. అలాగే నూట ఒకటవ కీర్తన ఐదవ వచనం చూడండి. కంటి జబ్బులు ఇవి. యేసయ్య మాత్రమే బాగు చేయగలడు, ఇంకెవ్వరు బాగు చేయలేరు ఈ జబ్బులను.
అహంకార
అహంకార దృష్టి గలవారిని అహంకార దృష్టి గలవారిని
ఏం దృష్టి? అహంకార దృష్టి గలవారిని, గర్వించిన హృదయము గలవారిని.
గర్వించిన హృదయం గలవారిని నేను సహింపను.
ఏం దృష్టి? అహంకార దృష్టి. చూపుల్లో గర్వం, చూపుల్లో ఏం కనపడుతుంది? గర్వం కనపడుతుంది. అందుకే ఏమన్నాడు ఈ చూపును?
అహంకారం.
అహంకార దృష్టి అంటున్నాడు. గర్వం ఉన్నోళ్ళు ఎట్లా చూస్తారో తెలుసు కదా మీకు. ఏమా కనికరం ఉన్నోడు చూసే చూపుకు గర్వం ఉన్నోడు చూసే చూపుకు చాలా తేడా ఉందా లేదా? దానికి అది జబ్బది, అది కంటి జబ్బది. ఏమే దేవుని బిళ్ళారా, దానికి డాక్టర్ ఎవరు కావాలి? ఏసయ్య కావాలి. ఏసయ్య దగ్గరికి పోవాలి. అయ్యా నా చూపులో కనికరం లేదు, నా చూపులో దీనత్వం లేదు, నా చూపులో గర్వం కనబడుతుంది అయ్యా, వద్దు నాయనా ఈ జబ్బు నాకు, ఈ జబ్బు నయం చేయి ఏసయ్యా అని ఏసయ్య దగ్గరికి పోయి మనం అడిగితే అప్పుడు ఏసయ్య ఏం చేస్తా అంటే ఆయన గాయపడిన హస్తాన్ని చాపి మనల్ని ముట్టుతాడు, మనల్ని బాగు చేస్తాడు. అతడు పొందిన దెబ్బల చేత మనకేం కలుగుతున్నదంట? స్వస్థత కలుగుచున్నది అన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా,